మీకు విన్నవించుకునేది ఒకటే, మాకు వాష్రూమ్ ఎక్కువ కావాలి, రోడ్డు చక్కగా ఉండాలి, వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు. ఇంకోటి చెప్తా మేడం గారు, మీరు ఏమనుకోబాకండి, ఈ రోజే మినరల్ వాటర్ పెట్టారేమో నాకు తెలిసి, ఇంతకుముందు అయితే లేదు. నేను చాలాసార్లు వచ్చాను. ఇప్పుడు మీరు వచ్చారేమో చికెన్ గికెన్ అవి చేశారేమో రైసు. నేను మీకు కించపరిచి మాట్లాడలేదండి, దయచేసి. ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు, సరిగా ఉడుకుతుందా ఉడకదా తెలియదు. నీళ్ళ సాంబారు, నీళ్ళ సాంబారు. I repeat sir, నేను ఎంఏ బీఈడి, మా పాప Sasikala seventh class. I repeat sir, ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఒకటి, ఆ నీళ్ళ సాంబారు ఇదే సార్ ఇక్కడ పోసేది. సార్ మేము అదే చెప్తున్నాం, ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది, మేము హక్కుగా అడుగుతున్నాం, demand as per a demand. లేలే sir, one sir once upon time అది అయిపోయింది, నాకు అవసరం లేదు అది. ఇది మన గవర్నమెంట్, మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్. ఇప్పుడు కూడా ఇట్లనే జరిగితే బాగుండదు. మేము హక్కుగా మేము ఓటేసినాం, మా సార్కు ఓటేసినాం, మేము అడుగుతున్నాం అది సార్. మేము అడిగేది అదే. దయచేసి అందరి తరఫున నేను అడుగుతున్నా సార్, ఒకటి రోడ్డు, ఒక వాష్రూమ్ లో పెంచండి సార్. ఈ మెస్ పరంగా కూడా కొద్దిగా డెవలప్ చేయండి సార్. ఏదో మీరు ఉన్నారని ఆర్భాటం తప్ప ఏం లేదు ఇక్కడ. రేపు జరిగేది అదే, అదే నీళ్ళ సాంబారు, అదే అదే పురుగుంది. మాకొద్దు సార్. జనవరి నుంచి మాకు రైస్ ఇస్తా ఉన్నారు, అది కూడా చిన్న బియ్యంతోనే మాకు సవలతు మంచిగా చెప్పింది సార్. నేనేమైనా అంటే నన్ను క్షమించండి. నేను ఒక
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.